ప్రతి సంవత్సరం ఆశ్వీజ మాసం కృష్ణపక్షంలోని త్రయోదశి రోజున ధనత్రయోదశిని జరుపుకుంటాం. ఉత్తర భారతదేశంలో దీన్ని ధన్తేరస్ అని పిలుస్తారు. ఈ సంవత్సరం ధనత్రయోదశి తిథి అక్టోబర్ పద్దెనిమిది మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు ప్రారంభమై అక్టోబర్ పంతొమ్మిది మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాలకి ముగుస్తుంది. అందువల్ల అక్టోబర్ పద్దెనిమిదినే ధనత్రయోదశి పండుగ జరుపుకోవడం శుభప్రదం. పండుగ ప్రాముఖ్యత: ఈ రోజున లక్ష్మీదేవి, కుబేరుడు ఇద్దరి కటాక్షాన్ని పొందే అవకాశం ఉంటుంది. అందుకే ఆర్థిక స్థిరత్వం, సంపద, శ్రేయస్సు కోసం ప్రజలు రకరకాల పరిహారాలు చేస్తారు. దీపాలు వెలిగించి ఇంటి తలుపు వద్ద స్వస్తిక్ గీసి కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. అది కేవలం ఆచారం కాదు, అదృష్టాన్ని ఆహ్వానించే ఆధ్యాత్మిక రహస్యం. ధనత్రయోదశి నాడు కొనవలసిన వస్తువులు: బంగారం, వెండి కొనడం అందరికీ సాధ్యం కాదు. అలాంటి వారు ఇత్తడి లేదా రాగి పాత్రలను కొనుగోలు చేస్తే కూడా ఎంతో శుభప్రదం. ఇవి పేదరికాన్ని తొలగించి ఆర్థిక స్థితిని బలపరుస్తాయి. ఇల్లు ధనవంతం అవుతుంది, అదృష్టం పెరుగుతుంది. ధనత్రయోదశి రోజున చీపురు కొనుగోలు చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఆ చీపురును ఆ రోజు వాడకూడదు, కొత్తదిగా దాచిపెట్టాలి. దానిని ఇంట్లో శుభ్రమైన ప్రదేశంలో ఉంచాలి. అలా చేస్తే పేదరికం తొలగి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందనే నమ్మకం ఉంది. గోమతి చక్రం అనేది లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. ధనత్రయోదశి నాడు గోమతి చక్రాలను కొనుగోలు చేసి పూజగదిలో ఉంచాలి. ఇలా చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగి ఇంట్లో శ్రేయస్సు పెరుగుతుంది, డబ్బు కొరత ఉండదు, లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ధనత్రయోదశి రోజున ఉప్పును కొనుగోలు చేయడం కూడా శుభప్రదం. ఉప్పు ఇంట్లో ఆనందం, ఆరోగ్యం, స్థిరత్వం తీసుకువస్తుందని నమ్మకం. ఉప్పు కొత్త ప్యాకెట్ తీసుకుని వంటగదిలో ఉంచితే శుభ ఫలితాలు కలుగుతాయి. ఇది దారిద్ర్యాన్ని తొలగించి సౌభాగ్యాన్ని పెంచుతుంది. చిన్న పరిహారం: గోమతి చక్రం పసుపు ఉపయోగం. ధనత్రయోదశి నాడు పదకొండు గోమతి చక్రాలను తీసుకొని ఒక ఎర్ర వస్త్రంలో కట్టి ఉంచాలి. దాన్ని ఇంట్లో దక్షిణ దిశలో ఉంచితే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. పసుపు కూడా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. దాన్ని ఇంట్లో ఉంచితే శుభం కలుగుతుంది. ఇలా చేస్తే ఇంట్లో ధనం, సంతోషం, ఆరోగ్యం నిలుస్తాయి.